గుడ్ మార్నింగ్ అండి, అందరు బాగున్నారా? రండి కలిసి దేవుని వాగ్దానం చేద్దాం. కీర్తనలు మూ నూట మూడు కీర్తన ఐదో వచనము, మేలుతో నీ హృదయమును తృప్తిపరుచున్నాడు. ప్రియులారా, యేసయ్య సన్నిధికి మీరు వచ్చినప్పుడు ఆయన తప్పక నీకు మేలుతో తృప్తిపరుస్తాడు. నీకు సాతాను కీడు ఆ కీడుని పొంచి పెట్టుంటాడండి. ఆ కీడు నుంచి ఆయన తప్పించి నీకు మేలు అనుగ్రహిస్తారు. కాబట్టి ఒకవేళ ఉద్యోగంలో ప్రయత్నం చేసి ఓడిపోయావా, తప్పక నీకు మేలు చేస్తాడు. అంతే, నాకు వయసు అయిపోయింది ఇంక ఉద్యోగాలు రాదని నువ్వు డిసైడ్ చేయొద్దు. అయ్యలారా, డిసైడ్ చేయకండి. యేసయ్య గొప్ప దేవుడు, ఆయన శక్తిమంతుడు. ఆయన ఆశ్రయించినప్పుడు నీకు తప్పక మేలు చేస్తాడండి. ఉదయకాలన నీవు నిరాశతో నీకున్న అనారోగ్యాన్ని బట్టి కృంగిపోతున్నా, ఎన్ని హాస్పిటల్ తిరిగినా, ఎన్ని మందులు వాడినా, ఎంతమంది తాయితాలు కట్టుకున్నా నాకు బాగు కాలేదు అని నిరాశతో ఉన్నావా తల్లి, భయపడద్దు. నా దేవుడు నీకు మేలు చేస్తాడు. నేను ప్రకటిస్తున్న నా యేసయ్య నిన్ను స్వస్థపరుస్తాడు. నీ హృదయంలో ఆయనకి చోటివ్వు. ఆయన నిజమైన దేవుడిగా నువ్వు అంగీకరించు. తప్పక ఆయన గాయపడిన చేతి నిన్ను స్వస్థపరుస్తాడు. ఉదయకాలన భయపడకండి, మీ భవిష్యత్తు గురించి కలవరపడకండి. దేవుడు నీకు తోడున్నాడు. ప్రార్థించుద్దాం. మహిమగల దేవ, కృపగల యేసయ్య, ఎంతమంది అయితే నా ప్రభా వేదనకి, బాధకినైనా అవమానాలకు గురైనారో ఆ చీకటి బంధకాల నుంచి వారిని విడిపించండి అయ్యా. మాంత్రిక శక్తుల నుంచి, చేతబడి శక్తుల నుంచి నైనా యేసు నామములో విడుదల కలిగిన గాక నా ప్రభు. ఇప్పుడే యూట్యూబ్ ద్వారా వాగ్దానాన్ని వీక్షిస్తున్న బిడ్డల మీదకి నీ ఆశీర్వాదం దిగిన గాక నా ప్రభా.